అయితే ఈరోజు చాలా సుదినము. అది ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ మొత్తం ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు మన కులమే కాదు, ఇండస్ట్రీ పెద్ద పెద్ద ఇండస్ట్రీలలో మరి విశ్వకర్మ భగవాన్ యొక్క పూజలు జరుగుతాయి. మరి ఈ సృష్టికర్త మామూలు విషయం కాదు ఇది, చాలామందికి తెలియదు. అసలు విశ్వబ్రాహ్మణుడు అంటే ఒడ్డోళ్ళు, కమ్మరోళ్ళు, అవసరోళ్ళు వాళ్ళే అని కాదు, మొత్తం ప్రపంచానికే దేవుడు ఆయన. మరి అటువంటి దేవుడికి మరి పెద్ద పెద్ద ఇండస్ట్రియల్ ఇప్పుడు చూడండి, మీరు ఎక్కడ పోయినా సరే, ఏ దేశం పోయినా కూడా పెద్ద పెద్ద ఇండస్ట్రీలో విశ్వకర్మ భగవాన్ ఫోటో ఉంటుంది, అక్కడ పూజలు జరుగుతుంటాయి. చాలా గొప్ప విషయం అది. కాబట్టి మన ఈరోజు మా పిల్లలు చాలామంది తెలియదు, ఇది చిన్న పిల్లలకు. ఎందుకంటే విష్ణు చక్రం కూడా ఆయన్ని తయారు చేశాడు విశ్వకర్మ భగవానుడు. ఇంకోటి ఇది అంతా ప్రతి ఒక్కటి ద్వారకా కూడా ఆయన్ని, ప్రతి ఒక్కటి సృష్టికర్త లేని మరి ఇది లేదు, సృష్టి లేదు. ఆ సృష్టికర్త యొక్క మన వారసుల మనం అంతా ఐకమత్యంగా ఉండి ప్రేమతో ఉండి అందరూ ఏకతాటిగా ఉన్నప్పుడు మరి ఏదైనా మనం సాధించుకోగలుగుతాం. మన దాంట్లో అంతా మేడ్ ఇన్ జర్మనీ అంటే చూడండి, అట్లా మన మైండ్స్ అన్నీ కూడా జర్మనీ మైండ్స్. ఏ పని చేసినా కూడా చాలా పర్ఫెక్ట్ చేస్తాం మనం. విశ్వకర్మ భగవాన్ యొక్క దయ, ఆయన సంతతి కాబట్టి మరి మనందరం కూడా ఐకమత్యంగా ఉండాలి. అందరూ కూడా ఆ భగవంతుడు మనకు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
నగర్ మన షాద్నగర్లో జరుపుకుంటున్న విశ్వకర్మ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి వచ్చేసిన మన నరేందర్ అన్న గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలకు, నా మిత్రులకు అందరికీ, నా తోటి స్నేహితులకు, మా కులస్తులకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా మనము విశ్వకర్మ జయంతి అంటే మనము విశ్వంలో అందరికన్నా మిన్న విశ్వకర్మ భగవానుడు. ఆయనకు మనం ఈరోజు యజ్ఞము అలాగే ఊరేగింపు జరుపుకొని ఇక్కడ షాద్నగర్ పట్టణం చాలా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాము.
వానికి షాద్నగర్ విశ్వకర్మ ప్రముఖులకు అందరికీ, షాద్నగర్ విశ్వకర్మ ప్రజాప్రతినిధులకు మరియు షాద్నగర్ విశ్వకర్మ సోదరి సోదరులకు అందరికీ శుభాకాంక్షలు, విశ్వకర్మ శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరిగే విశ్వకర్మ యజ్ఞము నలుమూలల నుంచి నలు దిశల నుంచి మహాయజ్ఞము ప్రతి సంవత్సరము 17 సెప్టెంబర్ నాడే విశ్వకర్మ జయంతి కనుక ఆ రోజే ప్రత్యేక పూజలతో సహా అన్ని విశ్వకర్మ అన్ని గ్రామాలలో, అన్ని మండలాల్లో, అన్ని ఈ స్టేట్లో కూడా ప్రపంచవ్యాప్తంగా మొత్తంలో జరిగే విశ్వకర్మ భగవాన్ యొక్క మహోత్సవాలకు అందరూ ప్రజలందరూ సహకరించి విశ్వకర్మ సోదర సోదరి వాళ్ళు సహకరించినందుకు దిగ్విజయంగా ఈ విశ్వకర్మ జయంతిని జరుపుకునేటందుకు చాలా సంతోషకరంగా స్వర్ణకార సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
విశ్వకర్మ భగవానికి, విశ్వకర్మ భగవానికి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా మరి విశ్వకర్మ యజ్ఞాన్ని, మరి విశ్వకర్మ ఈరోజు ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి కూడా దేవతలు కూడా ఆరాధించే విశ్వకర్మను మరి ఆనవాయితీగా ఈ 17 తారీఖు నుంచి విశ్వకర్మ యజ్ఞాన్ని నిర్వహించడం. మరి అన్ని జాతుల వాళ్ళు, విశ్వకర్మ జాతి అన్ని జాతుల వారు, ఇండస్ట్రీ వాళ్ళు కానీ, ప్రతి కంపెనీ వాళ్ళు కానీ, చేతిముట్లు వేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విశ్వకర్మ భగవాన్ని పూజించి మరి చేసే పనిని మరి సక్రమంగా జరగాలని చెప్పి గొప్ప ఇంజనీర్గా ఈ విశ్వకర్మను మరి తలుచుకొని మరి ప్రతి కార్యక్రమాన్ని మరి ఈ భగవాన్ విశ్వకర్మ భగవాన్ ఆశీస్సులతో ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో కంపెనీలు కూడా మరి ముందుకు సాగడం జరుగుతుంది. అదేవిధంగా ఈ విశ్వకర్మ జయంతి, విశ్వకర్మ యజ్ఞం సందర్భంగా అందరికీ కూడా మరి గొప్పగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దీన్ని మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా దీని విశ్వకర్మ జయంతిని ఎంతో గొప్పగా మరి నిర్వహించడం అందరికీ కూడా ఆదర్శంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విశ్వకర్మ జయంతిని నిర్వహించడం మరొకసారి అందరికీ కూడా విశ్వకర్మలకు, విశ్వకర్మ జయంతికి, విశ్వకర్మ సోదరి సోదరిమణులకు, షాద్నగర్ పుర ప్రముఖులకు అందరికీ కూడా విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. విశ్వకర్మ యజ్ఞానికి అందరూ పాల్గొనాలని కోరుకుంటూ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు.
విశ్వకర్మ భగవానికి, విశ్వకర్మ భగవానికి. విశ్వకర్మ అంటే ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు.
విశ్వకర్మ లేనిది ప్రపంచమే లేదు. విశ్వకర్మ నుంచి అన్ని సృష్టించబడే కనుక ప్రపంచవ్యాప్తంగా విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వకర్మ అందరికీ కుల వృత్తులు కానీ పనిముట్లు కానీ ఏ చేసినా ప్రతి ఒక్కరికి విశ్వకర్మ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు షాద్నగర్లో విశ్వకర్మ జయంతి ఉత్సవ యజ్ఞంకి కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. జై హింద్.